అనేది ఇట్లానే చేసినట్టు బాగా.
సోగిలి మాటలు మాట్లాడద్దు. ఇవి రికార్డ్ అవుతాను. సరే, మాటలు మాట్లాడు. అలాగే.
Good afternoon. భోంచేశారా? హాయ్ అమ్మ, హాయ్ అమ్మ. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. భోంచేశారా అండి? భోజనాలు అయినాయా? ప్లీజ్ లైక్, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ అక్క, లక్ష్మి అక్క, బాగున్నావా? Hi hi. అయ్యో బా, ఎన్ని రోజులకి వచ్చినారక్క లక్ష్మి అక్క? బాగున్నారా? ఎట్లున్నారు? ఏం కథ? నేను ఈ మధ్య రావడం లేదు, ఈరోజు వచ్చిన అంతే. హాయ్ అండి, 18 మెంబర్స్ ఉన్నారు. హాయ్ హాయ్. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ హాయ్ అండి. ఓ thank you అక్క. భోంచేశారా అక్క? ఫైన్ అక్క, చాలా బాగున్నాను.
ఏమక్క ఈరోజు కర్రీ? నేను బీరకాయ పప్పు చేసినానక్క, ఇంకా తినలేదక్క ఇంకాను. పప్పు చారు సేమ్ మాది అదే అక్క, నేను బీరకాయ పప్పు చేసిన. హాయ్ పవన్ కుమార్. దిలీప్ ఉన్నాడు అక్క, పక్కనే ఉన్నాడు. ఎవరన్నా ఇంగ్లీష్లో చేస్తే ట్రాన్స్లేట్ తెలుగులో చెప్తా అంటాడు. బాగున్నాడు అక్క దిలీప్, మాట్లాడరా పెద్దమ్మ, మాట్లాడా.
బాగున్నారా పెద్దమ్మ? పక్కనే ఉన్నాం నేను. అవునంటే
బాగానే ఉన్నాడు అక్క పక్కన.
ఇందాకే కదా వేసిన సిస్టర్ తొందరలేదా?
ఏం చేస్తున్నారు అక్క? లైవ్ పెట్టినారా? Thank you అక్క, ఎవరో లైక్ కొట్టినారు. Thank you, thank you. Lakshmi అక్క లైక్ కొట్టినట్లున్నావు. హాయ్ పవన్ కుమార్. Good afternoon. భోజనాలు అయినాయా అక్క?
లంచ్ చేశారు.
భోజనాలు అయినాయా? చెప్పండి అక్క, ఇంకా ఏమో విశేషాలు.
అలా చేయండి.
హాయ్ అండి, సిక్స్ మెంబర్స్ ఉన్నారు, ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. మెసేజ్ చేయండి. మీరేమైనా కామెంట్ చేస్తే కదా మేము మాట్లాడేకుండేది. అక్కేమో అవునా అనింది, దిలీప్ ఎలా ఉన్నాడు అన్నారు. బాగున్నాడు అక్క అన్నాను. మరి మీరు మెసేజ్ చేస్తేనే కదా నేను మళ్ళీ రిప్లై ఇచ్చేకి. ఊరికే ఫైవ్ మెంబర్స్ అలానే ఉన్నారు, ఒక మెసేజ్ కూడా చేయడం లేదు, ఒక కామెంట్ కూడా పెట్టడం లేదు. హాయ్ అండి, good afternoon to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారా?
హాయ్ అండి. భోజనాలు అయినాయా అందరివిను? మీరు ఒక్క కామెంట్ చేస్తే మీరు ఎవరెవరు వచ్చినారని నాకు తెలుస్తుంది కదండి. 19 మెంబర్స్ అలానే ఉన్నారు, హైడ్లో ఉండకండి. 19 మెంబర్స్ ఉన్నారండి. ఒక్క కామెంట్ చేయండి. కామెంట్ మెసేజ్ అనేది ఒక్క కామెంట్ చేయండి.
కామెంట్.
మీరు అలానే ఉండిపోతే ఎవరెవరు వచ్చినారని నాకు తెలియాలి కదా. కనీసం మీది ఏ ఊరు, ఏ ఊరు అని ఒక్క కామెంట్ చేయండి. Hi, hi, hi to all. Good afternoon to all. అందరూ భోంచేశారా? లంచ్ అయిందా? పొడుపు కథలు ఉన్నాయి దిలీప, చెప్పు దిలీప.
వాళ్ళని అడుగు, వాళ్ళు చెప్తారు.
ఎవరైనా ఏదైనా ఒక పొడుపు కథ వేయండి. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే పొడుపు కథ చెప్పండి ఏదైనా.
ఉన్నారు, ఉండేకేమో ఎవరు కామెంట్ చెప్తాను.
ఒక్కరు కూడా కామెంట్ చేయడం లేదు. చేయండి, ఒక్క కామెంట్ చేయండి.
గంట సేపు ఉండేస్తావా, కట్ చేయమంటావా?
ఆ?
ఉండేస్తావా, కట్ చేయాలా?
ఉండు. హాయ్ అక్క, ఉన్నారా?
కట్ అయింది మెసేజ్ కిసి అంటే కట్ చేయాలమ్మా.
Wait, wait.
ఇంకా 10 నిమిషాలు గంట పెడతావా? ఎవరు చూడు.
హాయ్ అండి, ఒక కామెంట్ చేయండి. అట్లా హైడ్లో ఉండకండి, మీరు వచ్చినారు కదా, ఒక కామెంట్ మెసేజ్ ఏదో ఒకటి చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మీది ఏ ఊరైనాదే ఒక కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి వచ్చారో కానీ కామెంట్ చేయండి. హలో అండి, నా వాయిస్ వస్తుంది మొత్తానికి? అదైనా చేయండి. లైక్ ఎవరో కొట్టారో చాలా thanks అండి. హాయ్ అండి, ఒకే ఒక్క మెంబర్ ఉన్నారు ఎవరో కానీ.
ఊరినా.